ప్రశ్న: కింది బహుపదులను తగిన సర్వ సమీకరణాలను ఉపయోగించి కారణాంకాలుగా విభజించండి. మొదటిది 16x² + 24xy + 9y². రెండోది 4x² - y² / 25. మూడోది 3p² - 24p + 36. నాలుగోది 18a² - 50. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన బహుపదులను తగిన సర్వ సమీకరణాలను ఉపయోగించి కారణాంకాలుగా విభజించమన్నారు. మొదటిది చూద్దాము. మొదటిది ఏంటి? 16x² + 24xy + 9y². ఇప్పుడు 16x²ని మనం ఎలా రాసుకోవచ్చు? 4x² అని రాసుకోవచ్చు. అలాగే 24xyని మనం ఎలా రాసుకోవచ్చు? 2 × 4 × 3 × x × yగా రాసుకోవచ్చు. అలాగే 9y స్క్వేర్ని ఎలా రాసుకోవచ్చు? 3y whole స్క్వేర్గా రాసుకోవచ్చు. ఇక్కడ 4 × 3 వచ్చేలా ఎందుకు రాసాము అంటే ప్రశ్నలో ఇక్కడ 16 ఉంది, ఇక్కడ 9 ఉంది. దాని రూట్ ఎంత? 16 రూట్ 4, 9 రూట్ 3. అందుకని ఇక్కడ 4 × 3 వచ్చేలా రాసాము. దీన్ని ఇప్పుడు రాద్దాము. 4x² + 2 × 4 × 3 × x × y + 3y whole square. ఇప్పుడు దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే 4x² + 2 × 4x × 3y + 3y whole square ఇలా రాసుకోవచ్చు. ఇదే రూపంలో ఉంది? a² + 2ab + b² రూపంలో ఉంది. ఇది దేనికి సూత్రము? A plus b whole స్క్వేర్కి సూత్రము. అంటే దీన్ని a plus b whole square రూపంలో రాసుకోవచ్చు. అది ఎలా వస్తుంది? 4x + 3y whole square అంటే 16x² + 24xy + 9y² is equal to 4x plus 3y whole square. ఇది వచ్చింది. 4x plus 3y whole square అంటే దీన్ని ఎలా రాసుకోవచ్చు? 4x plus 3y into 4x plus 3y. అంటే ఇచ్చిన బహుపది 16x square plus 24xy plus 9y స్క్వేర్కి రెండు కారణాంకాలు ఉన్నాయి. అవేంటి అంటే 4x plus 3y, 4x plus 3y. ఇప్పుడు రెండోది చూద్దాము. రెండోది ఏంటి? 4x square minus y square by 25. 4x square దీన్ని ఎలా రాసుకోవచ్చు? 2x whole స్క్వేర్గా రాసుకోవచ్చు. అలాగే y square by 25 దీన్ని ఎలా రాసుకోవచ్చు? y by 5 whole స్క్వేర్గా రాసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రాద్దాము. 2x whole square minus y by 5 whole square. ఇది ఏ రూపంలో ఉంది? A square minus b square రూపంలో ఉంది. A square minus b square అంటే దాని సూత్రం ఏంటి? A plus b into a minus b. 4x square minus y square by 25 is equal to a plus b అంటే 2x plus y by 5 into a minus b అంటే 2x minus y by 5. అంటే ఇచ్చిన బహుపది 4x square minus y square by 25కి రెండు కారణాంకాలు ఉన్నాయి. అవేంటి అంటే 2x plus y by 5 మరియు 2x minus y by 5. ఇప్పుడు మూడోది చూద్దాము. మూడోది ఏంటి? 3p square minus 24p plus 36. ఇప్పుడు దీనిలో నుంచి 3 కామన్ తీద్దాము. అంటే మనం ఎలా రాసుకోవచ్చు? 3 into p square minus 8p plus 12. ఇప్పుడు మైనస్ 8pని మనం ఎలా రాసుకోవచ్చు? మైనస్ 6p minus 2pగా రాసుకోవచ్చు. ఇప్పుడు అదే ఇక్కడ రాద్దాము. అంటే 3 ఇంటూ పి స్క్వేర్ మైనస్ 6p minus 2p plus 12. ఇప్పుడు దీనిలో నుంచి పి కామన్ తీద్దాం. అలాగే దీనిలో నుంచి మైనస్ 2ని కామన్ తీద్దాం. అంటే మనం ఎలా రాసుకోవచ్చు? 3 ఇంటూ పి కామన్ తీస్తే పి ఇంటూ పి మైనస్ 6, దీనిలో నుంచి మైనస్ 2ని కామన్ తీయాలి. అంటే మైనస్ 2 ఇంటూ పి మైనస్ 6. ఇది వచ్చింది. ఇప్పుడు దీనిలో నుంచి పి మైనస్ 6ని కామన్ తీద్దాము. అంటే మనకి ఎలా వస్తుంది? Is equal to 3 into P minus 6ని common తీస్తే పి మైనస్ 6 ఇంటూ పి మైనస్ 2.
అంటే ఇచ్చిన బహుపది 3p² minus 24p plus 36కి రెండు కారణాంకాలు ఉన్నాయి. అవేంటి అంటే p minus 6 మరియు p minus 2. ఇప్పుడు నాలుగోది చూద్దాము. నాలుగోది ఏంటి? 18a² minus 50. ఇప్పుడు దీనిలో నుంచి రెండు కామన్ తీద్దాము. అంటే ఎలా వస్తుంది? 2 into 9a² minus 25. ఇప్పుడు 9a స్క్వేర్ని మనం ఎలా రాసుకోవచ్చు? 3a whole స్క్వేర్గా రాసుకోవచ్చు. అలాగే 25ని 5 స్క్వేర్గా రాసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి ఎలా వస్తుంది? 2 into 3a whole square minus 5 square. ఇది ఏ రూపంలో ఉంది? A square minus b square రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A plus b into a minus b. ఇక్కడ ఏ ప్లస్లో ఏముంది? 3a ఉంది. అలాగే బి ప్లస్లో 5 ఉంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా రాసుకోవచ్చు? 2 into 3a plus 5 into 3a minus 5. అంటే ఇచ్చిన బహుపది 18x² minus 50కి రెండు కారణాంకాలు ఉన్నాయి. అవేంటి అంటే 3a plus 5 మరియు 3a minus 5. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.